హిందూ దేవాలయాల్లో అన్య మతస్థులను తొలగించాలని ఆర్ఎస్ఎస్ నాయకుడు వేణుగోపాలరాజు తెలిపారు విజయవాడలో జరిగే ఐందవ శంకారాభం సభకు కడప జిల్లా ఒంటిమిట్ట మండలం నుంచి రెండు బస్సుల్లో భక్తులు తరలివెళ్లారు ఈ సందర్భంగా వేణుగోపాలరాజు మాట్లాడుతూ హిందువులపై దాడులను అందరూ ఖండిస్తూ ఏకమై దేవాలయాలను పరిరక్షించుకోవాలని వేణుగోపాలరాజు తెలిపారు ఈ కార్యక్రమంలో ఒంటిమిట్ట బీజేపీ మండలాధ్యక్షుడు బాలరాజు శివరాజు చెరువు సంఘం అధ్యక్షుడు పాటూరి గంగిరెడ్డితో పాటు పలువురు భక్తులు పాల్గొన్నారు ఈ రోజున అనగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి ఐదో తారీఖున జరగబోయేటటువంటి ఐందవ శంకారావం విజయవాడలో భారీ ఎత్తున లక్షలాదిగా మరి భక్తులంతా కూడా పోయి మన యొక్క హిందువుల విరాట్ స్వరూపాన్ని అక్కడ చూడబోతున్నాం ఎందుకంటే మన పైన అనేక సంవత్సరాలుగా మరి మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత కావచ్చు అంతకు ముందు కావచ్చు హిందువుల పైన అనేక రకాలుగా జరిగేటటువంటి దాడులు మరి అదే రకంగా మన యొక్క దేవాలయాలపైన మన యొక్క విగ్రహాల పైన జరుగుతున్నటువంటి దాడులు వీటన్నిటిపైన కూడా మనందరం కూడా హిందువులంతా దిరించాలి అనేటువంటి సంకేతంతో ఇవాళ మనందరం కూడా అక్కడికి వెళ్తూ ఉన్నాం అదేవిధంగా మరి ఎందుకంటే రాబోయేటటువంటి రోజుల్లో హిందువులకు ఏదైతే అన్యాయం జరుగుతూ ఉందో ఈ అన్యాయాల్ని ఎదుర్కోవాలి అనేటటువంటి సంకేతాన్ని ఇవ్వడం కోసం ఇవాళ మనందరం కూడా విజయవాడకు బయలుదేరుతూ ఉన్నాం కాబట్టి ఎవరైనా సరే హిందువులను ఎక్కడైనా సరే ఏ రాష్ట్రంలో అయినా సరే మన దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా మనల్ని ఎడ్యుకేట్ చేయడం కోసం మనందరం కూడా మరి విజయవాడకి వెళ్తూ ఉన్నాం అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ ఇచ్చేటటువంటి మెసేజ్ ని మన యొక్క గ్రామాలకు తీసుకొచ్చి మనందరం కూడా ఒక సంఘటితమైనటువంటి మరి ఈ రకమైనటువంటి సంఘటితంగా మరి ఇక్కడ మన మన గ్రామాల యొక్క మెసేజ్ తీసుకొని వచ్చి మనందరం కూడా మన యొక్క దేవాలయాల రక్షణ కోసం ఎందుకంటే మన దేవాలయాలు మనమే రక్షించుకోవాలి అదే కాకుండా ఎవరైనా సరే మన దేవాలయాల్లో పనిచేసేటటువంటి అన్య మతస్థులు ఎవరైనా ఉంటే వాటిని అందరినీ కూడా తొలగించాలి అదే రకంగా మన దేవాలయం చుట్టూ ప్రముఖమైనటువంటి దేవాలయాల చుట్టూ ఎవరైతే అన్ని మతస్థులు మరి వారి వారి అంగడులో పెట్టుకొని ఉన్నారో ఇవన్నీ కూడా తొలగించి మొత్తం అన్ని కూడా హిందువులే మరి మన యొక్క వారి వారి వ్యాపార కార్యకలాపాలు నిర్వహించుకునే అక్కడ తీర్మానాలు చేయబోతున్నారు కాబట్టి మనందరం కూడా మరి అక్కడికి వెళ్ళిన తర్వాత మన గ్రామాలకు వచ్చి రకమైనటువంటి ఎడ్యుకేట్ మన మనందరం కూడా వెళ్తూ ఉన్నాం కాబట్టి ఈ రకంగా మనం ఇక్కడ నుంచి దాదాపుగా రెండు వందల మంది ఒంటిమిట్ట కండ నుంచి మన యొక్క ఒంటిమిట్ట శత మండలాల నుంచి కూడా మనందరం కూడా బయలుదేరుతున్నాం జై శ్రీరామ్ జై శ్రీరామ్